పెండింగ్ ప్రాజెక్టులను మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆపేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాడని నాకు అర్థమైంది. అది రాంగ్ రాంగ్ డిసిషను. పెండింగ్ ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసి రైతులకు, రైతుల మంచి కోసం, రైతాంగం కోసం పాటుపడాలని కోరుకుంటున్నా. తెలంగాణ రాష్ట్రంలో అరవై మూడు శాతం రైతాంగ వ్యవస్థ ఉంది, వ్యవసాయ రంగం ఉంది. వ్యవసాయ రంగం బలపడితే సుమారుగా అరవై మూడు శాతం కుటుంబాలకు ఆదాయం అనేది జనరేట్ అవుతుంది. ఆదాయం జనరేట్ అవుతే రాష్ట్ర అభివృద్ధి ఆటోమేటిక్గా జరుగుతుంది. రాష్ట్రంలో ఆదాయం సంపాదించిన వ్యక్తులందరూ రైతులు, రైతాంగము తన ఆదాయాన్ని దాయకుండా ఎమ్మటే యూటిలైజేషన్కు వాడతారు. ఎప్పుడైతే యూటిలైజేషన్ పెరుగుతుందో రాష్ట్ర బడ్జెట్ పెరుగుతుంది. రాష్ట్ర బడ్జెట్తో పాటు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయంతో పాటు మౌలిక వసతుల కల్పన కూడా ఈజీ అయిపోతుంది. రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉంది, అప్పుల పాలయ్యిందని చెప్పి కాలయాపన చేయడం కంటే రైతాంగం వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసి వ్యవసాయ రంగానికి అవసరమైనటువంటి సాగునీళ్లను వెంటనే రిలీజ్ చేసి రైతుల పట్ల సుముఖంగా వ్యవహరించినట్లయితే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాళేశ్వరం మీద లేనిపోని భేషజాలకు పోకుండా కాళేశ్వరం నుండి వచ్చే వాటర్ని వీలైనంత తొందరగా మన ఎక్కడైతే క్లస్టర్స్ ఉన్నాయో, మన ఎంఎస్ఎంఈ క్లస్టర్స్ ప్రాజెక్టులకు సంబంధించిన ఆ క్లస్టర్లకు అక్కడి నుంచి వాటర్ సప్లై అనేది జరిగినట్లయితే పరిశ్రమలకు కేటాయించినటువంటి ఆ ముప్పై టీఎంసీల వాటర్ని తీసుకొచ్చి పరిశ్రమలకు ఇచ్చినట్టయితే తెలంగాణలో పారిశ్రామికంగా అభివృద్ధి చెంది తెలంగాణ అభ్యున్నతి చెంది చెందిన తెలంగాణగా, బంగారు తెలంగాణగా అభివృద్ధి చెందుతుంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఆలోచన రాహిత్యంతో, ఆలోచన లేకుండా ప్రజా ప్రయోజనాల విషయంలో, మౌలిక సదుపాయాల విషయంలో వాళ్ళు ఎటువంటి ఆలోచన లేకుండా నోటికొచ్చిన విధంగా జనం మేము చెప్తే వింటున్నారు లే అని చెప్పి నోటికొచ్చిన విధంగా ఈరోజు స్పీచ్లు దంచి వదిలేస్తే ముందు భవిష్యత్తులో రాబోయే ఎన్నికలలో మీకు జనం తప్పకుండా బుద్ధి చెప్తారు.